న్యూ ఇండియన్ టైల్స్ని ప్రారంభించిన చేవూరు దేవకుమార్ రెడ్డి నెల్లూరు నగరంలోని బీబీ నగర్ జేవిఆర్ఆర్ కళాశాల పక్కన కాంగ్రెస్ పార్టీ నేత ఫయాజ్ నూతనంగా ఏర్పాటు చేసిన న్యూ ఇండియన్ టైల్స్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆదివారం ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక రకాల డిజైన్లతో నూటన టైల్స్ని ఫయాజ్ ఇండియన్ టైల్స్ పేరుతో అందుబాటులోనికి తీసుకురావడం అభినందనీయమన్నారు పదకొండేళ్ల నుంచి టైల్స్ రంగంలో ఫయాజ్ ఉన్నారన్నారు ప్రతి ఒక్కరూ ఫయాజ్ వ్యాపార అభివృద్ధికి సహకరించి ఆశీర్వదించాలని కోరారు షేక్ ఫయాజ్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని ఇండియా అండ్ టైల్స్ని అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేత మోహన్ గణేష్ హుస్సేన్ బాషా శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు టైల్స్ సెంటర్ నూతనంగా నూతన షాపుని ప్రారంభోత్సవం చేసిన ఈ షాపుని ఏర్పాటు చేసిన ఎస్కే ఫయాజ్ మా మిత్రుడు గత ఇరవై సంవత్సరాలుగా మాకు దగ్గరవాడు పదకొండు సంవత్సరాల క్రితం ఈ టైల్స్ రంగంలోకి వచ్చాడు ఈ టైల్స్ రంగంలో రోజు రోజుకి దినదైన అభివృద్ధి చెంది నూతనంగా మరొక షోరూమ్ని పెట్టి శాంటరీ ఐటమ్స్ టైల్స్ ఐటమ్సే కాకుండా ప్రజలకి అందుబాటులో ఉండేటటువంటి అన్ని వెరైటీస్ టైల్స్ అన్నింటిని కూడా ఇంట్రొడ్యూస్ చేశాడు చాలా సంతోషంగా ఉంది ఈ ఒక నూతన ఇండియన్ న్యూ ఇండియన్ టైల్స్ సెంటర్ వ్యాపారం రీజనబుల్గా ప్రజలందరికీ దగ్గరగా మంచి ప్రైజులు ఇస్తున్నామని చెప్పాడు చాలా సంతోషం మా ఫయాజ్ బాయ్ అలాగే ఆయనకు వచ్చినటువంటి ఆయనకి సపోర్ట్ చేసే సోదరులందరూ కూడా నేను వాళ్ళని వెల్కమ్ చేస్తున్నాను ఈరోజు ఈ యొక్క షాప్లో పాతమిత్రులందరినీ కలుసుకున్నాను చాలా సంతోషంగా ఉంది ఇది దినదినాభివృద్ధి చెంది ఇంకా మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను ఇది ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చేవురు దేవ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న న్యూ ఇండియన్ టైల్ సెంటర్ మా యొక్క షోరూమ్ను దేవకుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మేము కస్టమర్లకు అతి తక్కువ ధరలో సామాన్యులకు అందాలన్న యొక్క ఉద్దేశంతో అతి తక్కువ ధరలో వాళ్ళకి టైల్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మేము వ్యాపారంలో వచ్చిన తర్వాత దేవుడి దయ వల్ల అదేవిధంగా మా నా మిత్రులందరి దయ వల్ల సహకారాల వల్ల ఈరోజు నేను ఈ స్థాయికి చేరుకున్నాను అదేవిధంగా కష్టాన్ని నమ్ముకున్నాను ఆ దేవుడు కూడా నాకు సహకారం ఖచ్చితంగా ఇస్తున్నాడు అదేవిధంగా మా దేవకుమార్ రెడ్డి గారు కూడా నాకు మంచి సహకారం అందిస్తూ అన్ని విధాలుగా నాకు ఆదుకుంటూ ఆయన్ని మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా యొక్క వ్యాపార